కేంద్ర ప్రభుత్వం సేంద్రియ వ్యవసాయానికి అధిక ప్రాధాన్యతనిస్తుందని, రైతులు సాంప్రదాయ వ్యవసాయ అభివృద్ధి పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలని త్రిపుర గవర్నర్ ఇంద్రసేనారెడ్డి రైతులను కోరారు. మహబూబాబాద్ జిల్లా కేసముద్రం మండలం తాళ్లపూసపల్లె గ్రామంలో పర్యటించారు. అనంతరం అరబిందో ఫార్మా సహకారంతో హైడ్రోపోనిక్స్ పద్ధతిలో సాగు చేస్తున్న పసుపు పంటను పరిశీలించి సేంద్రియ సాగుపై శిక్షణ కార్యక్రమంలో గవర్నర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా గవర్నర్ మాట్లాడుతూ రైతులు సేంద్రియ పద్ధతిలో పంటలను సాగు చేస్తే మంచి దిగుబడులతో పాటు ఆశించిన ఆర్థిక లాభాలు చేకూరుతాయన్నారు.
అగ్రికల్చర్.
పేరు మీద ఫౌండేషన్ ఏర్పాటు చేసి అనేక సంవత్సరాలుగా వ్యవసాయం వ్యవసాయానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు, చుట్టుపక్కల ఉండేటువంటి వాళ్ళ ఈ రైతులందరినీ కూడా ఇక్కడికి రప్పించి వారికి ట్రైనింగ్ ఇప్పించటం, వారికి కావలసినటువంటి సౌకర్యాలు కల్పించటం, రైతులకు సంబంధించినటువంటి సమస్యల్ని ఇక్కడ నుండి ఢిల్లీ వరకు తీసుకెళ్లటం, కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులతోటి మిగతా వాళ్ళతోటి మాట్లాడి సమస్య ఏంటిది, ఈ సమస్యను ఏ రకంగా పరిష్కరించాలి, అదే రకంగా ఆఫీసర్లు ఏ రకంగా ఇబ్బంది పెడుతున్నారు, దానికి సంబంధించినటువంటి చట్టాలను ఏ రకంగా మార్పు చేయాలి, వీటన్నిటినీ కూడా ఎప్పటికప్పుడు వారు కృషి చేస్తూ కేవలం రైతులు ప్రభుత్వానికి మధ్య ఉండేటువంటి సమస్యలే కాదు, ప్రకృతికి సంబంధించినటువంటి సమస్యలపైన అవగాహన చేసుకుంటూ ఆ దిశలో కృషి చేస్తూ ఈరోజు కేంద్ర ప్రభుత్వం చేపట్టినటువంటి పథకాలు, పర్టికులర్గా డ్రోన్ టెక్నాలజీ కానీ లేదా ఇతరతర ఏ కార్యక్రమమైనా సరే మొదట మా గ్రామంలో రావాలి, దాన్ని మేము అమలు చేయాలి, మమ్మల్ని చూసి మిగతా వాళ్ళందరూ కూడా దాన్ని నేర్చుకోవాలి అనేటువంటిది పద్ధతిలో వారు ఈ యొక్క సంస్థ ద్వారా కృషి చేయటం, ఈ గ్రామంలో ఉండేటువంటి మౌలికమైనటువంటి విషయాల్ని చేపట్టి.
చేది చేది చేది.